అది రాయి కాదు, సంతోషం. జాగ్రత్త. నేను మీ ప్రేమను అర్థం చేసుకోగలను. మీ ప్రేమ కదా నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. మన జంగారెడ్డిగూడెంకి వెళ్ళాను. జంగారెడ్డిగూడెం పోతే అక్కడ ముంపు మండలాల బాధితులను కలుసుకున్నాను. పునరావాస మన polavaram నిర్వాసితులను కలిశాను. మీరు అంటే మీ శక్తి చూస్తే నాకేమనిపిస్తుందంటే, ఇలా అరిచి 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 అదొక మంత్రం అయిపోయింది. Pawan Kalyan సీఎం అనేది ఒక మంత్రం మంత్రం అయిపోయింది. కానీ మంత్రాలు చెప్పిస్తే పనులు జరుగుతాయా? పని చేస్తే కానీ పనులు జరగవు. మంత్రం ఉండాలి, ఆలోచన, మననం మంచిదే. మననం తర్వాత చేతుల్లోకి వస్తే కానీ ముందుకెళ్ళాలి. అలాగే చేతుల్లోకి రావాలి అంటే మీరు చెప్పిన మంత్రాన్ని మీ ఓటు రిజిస్టర్ చే